Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. మీరందరూ బాగున్నారా? బాగున్నారనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మేము ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? విత్తనాల పండగ అయితే అయిపోయింది కదండి. మేమైతే ఇంకా మా పొలంలో పత్తి విత్తనాలు వేయడానికి అయితే వచ్చేసామండి. పత్తి విత్తనాలు వేసే ముందు అయితే మేము ఫస్ట్ దేవుణ్ణి అయితే పెడతామండి. మూడు రాళ్ళు తీసుకొచ్చేసి ఇలా పెడతామండి దేవుణ్ణి. దేవుళ్ళని పెట్టిన తర్వాత వాటికి పసుపు కుంకుమ అయితే వెయ్యాలండి. కొబ్బరికాయ కొట్టడానికి ఒక రాయి అయితే తీసుకొచ్చాను. కొబ్బరికాయకి నాన్నగారు పసుపు అయితే రాస్తున్నారు. రాసిన తర్వాత ఆ కొబ్బరికాయని పక్కన అయితే పెడతారు. పెట్టిన తర్వాత కొంచెం కుంకన్న అయితే దేవుడి పైన పెడతారనమాట. కొంచెం కొంచెం పోస్తారు. విత్తనాల పండగ అయిపోయిన తర్వాతే మేము విత్తనాలు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తామండి. విత్తనాల పండగ వీడియో చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దాంట్లో నైదమన్నం అయితే వండుతారు. అంటే మా దేవతకు పెట్టే ప్రసాదం అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాన్నగారు పూజకి అన్నీ సిద్ధమైతే చేసేసారండి. ఇంకా అగరబత్తి కూడా వెలిగించేసి పూజ చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. అగరబత్తి వెలిగించి ఇంకా పూజ అయితే మొదలు పెట్టేస్తామండి. మేమైతే పూజ ఎలా చేస్తామో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి.
Urumtelam తినేస్తాను, ఊరుకోడలం తినేస్తాను, ఊరుకోడలం తినేస్తాను, మా తల్లి నేస్తాను. మాకు అందుకుంటాడు పంట పాయ గింజ కిచ్చిమ గొంతు కూరదు కానీ గొంతు తిరుగు కానీ దొడ్డు దూరదు కానీ మాత్రం మాకు నేస్తాను. సత్తుకుమ్మనోడు వాటి ముక్క వాటి మానవుడు చల్లమ్మనోడు తినేస్తాను, ఊరు నాగలం తినేస్తాను, ఊరు కోడలం తల్లి.
నాన్నగారు అయితే పూజ అయితే చేయడం అయితే అయిపోయిందండి. నన్ను కొబ్బరికాయ అయితే కొట్టమన్నారు. నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టానండి. అది నిలువుగా పగిలిపోయింది, అంటే రాయి సరిగ్గా లేదనుకుంటా. ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని విత్తనాలు పెట్టడం అయితే స్టార్ట్ చేసేసామండి. పత్తి విత్తనాలు మేము ఈ తాడు సహాయంతోనే పెడతామండి. అంటే కొలత ప్రకారంగా ఉంటాయన్నమాట. అక్కడక్కడ కొన్ని కొన్ని పువ్వుల్లాగా కట్టేసి వాటి ఆ పువ్వు ఉన్న చోట విత్తనాలు అయితే నాటుతాం మేము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా నాన్నగారు ఆ గుర్తు దగ్గర ఒక చిన్న గుంట అయితే చేస్తారు. దాంట్లో ఇప్పుడు నేనైతే విత్తనం అయితే వేస్తానండి. ఇంకా అలానే ఆ పువ్వు ఉన్న చోట విత్తనం అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. పత్తి విత్తనాలు వేసిన మూడు చోట్ల మూడు పాజుల దగ్గర అండి కుంకుమ అయితే వేయాలండి. దేవుడు కుంకుమ అయితే మూడు పాజుల దగ్గర అక్కడ కొంచెం అక్కడ కొంచెం అయితే వేయాలండి. వేసిన తర్వాత మా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత కూలీలు అయితే వచ్చేసి పత్తి విత్తనాలు అయితే వేసేస్తారండి. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోదామండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా ధన్యవాదాలండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.